Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు వీడియో చేయడం ఏమనగా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి మాఘమాసం ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ కూడా శివమాలలు వేస్తారు ఫ్రెండ్స్. మేము కూడా మా విలేజ్లో మేము మాల వేస్తున్నాం ఫ్రెండ్స్. మేము వేయబట్టి ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అంటే ఇరవై సంవత్సరాలుగా వేస్తున్నాం ఫ్రెండ్స్. నలభై ఒక్క రోజు మొత్తం మీద వచ్చేసి ఫుల్ మండలమే వేస్తున్నాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు గురుస్వామి. ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు కూడా ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు మంది వేస్తారు ఫ్రెండ్స్. మనకి ఈరోజు నిన్నటి నుండి వేస్తున్నాం ఫ్రెండ్స్, పదహారు పదహారు పదిహేడు.
ఇప్పుడు వేసుకుంటావా?
ఓకే ఫ్రెండ్స్, రేపు పొద్దునకి మేము శివమాలల మాలధారణ ఆచరిస్తున్నాం ఫ్రెండ్స్. తీసుకుంటున్నాం దీక్ష, శివదీక్ష తీసుకుంటున్నాం నలభై ఒక రోజు వరకు. ఇంకా భక్తి సాంగ్స్ అవి పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్ మన యూట్యూబ్ ఛానల్లో. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ కూడా చూసి సబ్స్క్రైబర్ చేసుకొని మరి ఇంకా ముందరకు తీసుకుపోవాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మరి ఆల్ సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా ఓం నమ శివాయ. ఆ శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చే సాంగ్స్ అన్ని మొత్తం భక్తి సాంగ్స్ భక్తి సాంగ్స్ వీడియోస్ తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి మనకి ఉదయాన్నే వచ్చేసి భజనలు, మంగళహారతులు, పూజలు ఏ విధంగా చేయాలనేది కూడా మనము ముందుకు తీసుకెళ్తున్నాం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. చూడండి ఫ్రెండ్స్, మరి గతంలో కూడా మనం చేసినాము వీడియోస్, మంచి లైక్స్ వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ వ్యూస్ కూడా బాగా పోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మరి ఈరోజు మాలధారణ అందరం స్వీకరిస్తున్నాం ఫ్రెండ్స్. మాకు వచ్చేసి నలభై ఒక రోజు వరకు ఫిబ్రవరి ఇరవై ఆరుకి ఫిబ్రవరి ఇరవై ఆరుకి శివరాత్రి, మహాశివరాత్రి అవుతుంది ఫ్రెండ్స్. ఆ రోజు వరకు నలభై ఒక దినం మాల విరమణ జరుగుతుంది. ఆ రోజు మహాశివరాత్రి సందర్భంగా మంచి శివుని ఆజ్ఞలు కూడా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి భజన భక్తి గీతాలుతో పాటు మా భజన సంకీర్తనలు అన్నీ వినండి, విని అందరూ ఆనందించండి ఫ్రెండ్స్ మన ఛానల్ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.